Hi yes, welcome back to our channel. నేను మీ సహస్ర. సో పోల్ పల్స్ మీకు గుర్తే ఉంటుంది. Poll pulse survey, pre poll survey మనం చూసుకున్నాం. ఇంతకుముందు ఎన్నికల ముందు ఈ సర్వే నిర్వహించినటువంటి శాంపుల్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా వరకు దగ్గర దగ్గరగా ఉంటాయని కూడా మనం మాట్లాడుకున్నాము. మరి ఎగ్జిట్ పోల్ ఏ విధంగా చెప్తున్నారు, పోల్ సర్వే వాళ్ళు ఏ విధంగా, పోల్ పల్స్ వాళ్ళు ఏ విధంగా చేశారు, ఎగ్జిట్ పోల్స్ ఎలా ఉన్నాయనేది మనం ఇవాళ డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ కంటెంట్ కానీ లేదంటే కంక్లూషన్ కానీ అంతా కూడా వీళ్ళు డీటెయిల్గా ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్గా సౌత్ ఇండియా ఎలక్షన్ ప్రిడిక్షన్ వీళ్ళు చూసుకున్నట్లయితే ఇంతకుముందు 2023లో వీళ్ళు చేశారు, కర్ణాటక తెలంగాణలో చేశారు. కాంగ్రెస్ ప్రిడిక్షన్, కాంగ్రెస్ అయితే వీళ్ళకి ప్రిడిక్షన్ చేశారనమాట. కాంగ్రెస్కి కర్ణాటకలో 116 నుంచి 120 స్థానాలు వస్తాయని చెప్పారు. అనుకున్నట్టుగానే 135 స్థానాలు అయితే వీళ్ళు కైవసం చేసుకున్నారు కర్ణాటకలో. అదేవిధంగా 2023 తెలంగాణలో, మన తెలంగాణలో జరిగినటువంటి కాంగ్రెస్ ఎలక్షన్లో చూసుకున్నట్లయితే 66 నుంచి 70 స్థానాలు అయితే కైవసం చేసుకుంటుందని చెప్పారు. సో అన్నట్టుగానే 66 అంటే ఆల్మోస్ట్ దగ్గర దగ్గర 65 అయితే వచ్చిందనమాట. సో 65 స్థానాలు అయితే రిజల్ట్స్ అయితే ఇచ్చారు. సో యావరేజ్గా వీళ్ళు ఏదైతే చెప్తున్నారో అది ఆల్మోస్ట్ రియల్గానే ఉంది అనేది మనకు అర్థమవుతుంది. సో మరి ఏపీ వాళ్ళు ఏ విధంగా ఉన్నాయి, ఏపీలో ఇచ్చినటువంటి సర్వే కూడా వీళ్ళు చెప్తున్నారు. ఏప్రిల్ 22 నుంచి మే 9 వరకు వీళ్ళు శాంపిల్స్ అన్నీ తీసుకొని దాదాపుగా ఎంతోమంది 54 అంటే 54,000 శాంపిల్స్ అన్నీ తీసుకొని వీళ్ళు ఈ సర్వే నిర్వహించారు. ఇక్కడ టీడీపీ 95 నుంచి 101 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది. జనసేన 11 నుంచి 14 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది. బీజేపీ 2 నుంచి 4 స్థానాలు గెలుచుకునే అవకాశం ఉంది అనేది వీళ్ళు చెప్తున్నటువంటి మాట. ఇంకా అదేవిధంగా there is high possibility that YSRCP will get from 48 to 56 seats and there is high competition అని కూడా చెప్తున్నారు. సో ఇక్కడ మనం ఈ గ్రాఫ్ చూసుకున్నట్లయితే ఏ విధంగా ఉన్నాయి ఏంటనేది కూడా వీళ్ళు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ చూసుకున్నట్లయితే పాతపట్నం, ఎచ్చెర్ల, ఆమదాల వలస, టెక్కలి, శ్రీకాకుళం, నరసన్నపేట, పలాస, ఇచ్చాపురం. సో ఇక్కడ ఎవరెవరు పోటీ చేశారు, ఎవరికి ఎలా వస్తున్నాయి అనేది కూడా ఇక్కడ ఇచ్చారనమాట. సో పాతపట్నం వైఎస్ఆర్సీపీ నుంచి అయితే రెడ్డి శాంతి, టీడీపీ కూటమిలో అయితే మామిడి గోవిందరావు. సో ఇక్కడ పోల్ రిజిట్ ఏ విధంగా ఉందంటే వైఎస్ఆర్సీపీ ఎడ్జి, వైసీపీ గెలిచేటట్టు ఉంది పాతపట్నంలో. ఎచ్చెర్లలో గోల కిరణ్ కుమార్ రెడ్డి, ఈశ్వర్రావు బీజేపీ. సో వీళ్ళిద్దరు పోటీ చేస్తారు. ఇక్కడ కూడా వైసీపీ గెలుస్తుంది అనమాట. వైసీపీలో గోర్ల కిరణ్ కుమార్ రెడ్డి గెలుస్తారు, పాతపట్నంలో రెడ్డి శాంతి గెలిచే అవకాశం ఉంది. ఆమదాల వలసలో తమ్మినేని సీతారాం, అదేవిధంగా కూన రవికుమార్ టీడీపీ నుంచి పోటీ చేశారు. సో ఆమదాల వలసలో టీడీపీ రవికుమార్ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. టెక్కలి నుంచి అయితే దువ్వాడ శ్రీనివాసు, అదేవిధంగా టీడీపీ జనసేన పొత్తు మీద ఉన్నటువంటి వాళ్ళు కింజారపు అచ్చెన్నాయుడు పోటీ చేశారు. టీడీపీ డెఫినెట్గా గెలుస్తుందని టెక్కలిలో. శ్రీకాకుళంలో ధర్మాన ప్రసాదరావు, అదేవిధంగా గొండ శంకర్రావు వీళ్ళిద్దరు పోటీ చేశారు. వైసీపీ నుంచి అయితే ధర్మాన ప్రసాదరావు గెలిచే అవకాశం ఉందని వీళ్ళు చెప్తున్నారు. నరసన్నపేట నుంచి ధర్మాన కృష్ణదాస్, అదేవిధంగా టీడీపీ నుంచి బగ్గు రమణమూర్తి పోటీ చేశారు. సో ఇక్కడ కూడా వైఎస్ఆర్సీపీకి అయితే ఎడ్జ్ ఉంది, ధర్మాన కృష్ణదాస్ గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. పలాస నుంచి సీదిరి అప్పలరాజు పోటీ చేస్తున్నట్టు వైసీపీ నుంచి, టీడీపీ నుంచి అయితే గౌతు శిరీష పోటీ చేసింది. మరి ఇక్కడ ఎడ్జ్ అయితే టీడీపీకి అయితే ఉంది, శిరీషకి గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. ఇచ్చాపురం నుంచి అయితే ప్రియా విజయ, అదేవిధంగా పిరియా విజయమ్మ వైసీపీ నుంచి పోటీ చేసింది. బెండలం అశోక్ పోటీ చేశారు టీడీపీ నుంచి, అతనికి టీడీపీకి గెలిచే ఛాన్సెస్ ఉన్నాయైతే తెలుస్తూ ఉంది. సో టీడీపీకి 4, వైసీపీకి 4. సో ఓవరాల్గా కూడా ఈక్వల్గా ఉన్నాయి. సో శ్రీకాకుళం డిస్టిక్ మాత్రం ఈక్వల్ టఫ్ ఫైట్ అయితే కనబడతా ఉంది. ఇక నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్లో నెక్స్ట్ చూసుకున్నట్లయితే పార్వతీపురం, అక్కడ పార్వతీపురం మన్యం డిస్టిక్లో చూసుకున్నట్లయితే పాలకొండ, పార్వతీపురం, సాలూరు, కురుపాం ఈ విధంగా ఉన్నాయి. సో ఇక్కడ ఒక స్థానం టీడీపీకి, వైఎస్ఆర్సీపీకి 3 స్థానాలు అయితే ఉన్నాయి. మరి ఇక్కడ 3 ఎవరెవరు పోటీ చేశారో కూడా చూసుకున్నట్లయితే వైఎస్ఆర్సీపీ నుంచి అయితే విశ్వరాయి కల్వాతి, అదేవిధంగా టీడీపీ నుంచి అయితే నిమ్మక జయకృష్ణ జనసేన నుంచి పోటీ చేశాడు. సో వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. విశ్వరాశి కల్వతి వైసీపీ నుంచి వాళ్ళు గెలిచే అవకాశం ఉందని కూడా కనబడతా ఉంది. సో ఇక పార్వతీపురం నుంచి ఎస్సీ కేటగిరీ నుంచి అలజింగ జగ్గారావు పోటీ చేస్తున్నాడు. టీడీపీ నుంచి అయితే బోనెల విజయచంద్ర పోటీ చేస్తున్నారు. ఇక్కడ కూడా వైసీపీనే గెలుస్తుంది. సో జోగారావు గెలిచే అవకాశం ఉంది పార్వతీపురంలో. సాలూరులో కూడా వైసీపీ పెద్ది రాజన్న దొర ఇతను పోటీ చేస్తున్నాడు. పీడిక రాజన్న దొర వైసీపీ నుంచి గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి దొరకి. మరి టీడీపీలో అయితే గుమ్మడి సంజయ్ రాణి పోటీ చేసింది, అక్కడ ఓడిపోతుంది అనుకుంటా ఆమె. ఇంకా కురుపాం నుంచి ఎస్టీ కేటగిరీ నుంచి పాముల పుష్పావతి పుష్ప శ్రీవాణి పోటీ చేసింది. సో ఈమె గెలిచే ఛాన్సెస్ అయితే లేవు. కానీ టీడీపీ నుంచి తొయ్యక జగదీశ్వరి అయితే పోటీ చేసింది, ఆవిడైతే గెలుస్తుంది అంటున్నారు. ఓవరాల్గా అయితే వైసీపీకి ఇక్కడ 3 స్థానాలు వస్తే టీడీపీకి 1 స్థానం వస్తుంది. ఇంకా విజయనగరం చూసుకున్నట్లయితే రాజాం, బొబ్బిలి, విజయనగరం, శృంగారకోట, చీపురుపల్లి, గజపతి నగరం, నీలిమ దగ్గరలో టీడీపీకి 4 ఉన్నాయి, వైఎస్ఆర్సీపీకి 3 స్థానాలు ఉన్నాయి. మరి వైసీపీలో గెలిచే వాళ్ళు ఏంటో చూద్దాం. వైసీపీ ఎడ్జ్ అయితే అప్పలనాయుడు ఉన్నారు. అదేవిధంగా నెక్స్ట్ చీపురుపల్లి నుంచి బొత్స సత్యనారాయణ గెలుస్తారు. విజయనగరం నుంచి అయితే వీరభద్ర స్వామి అయితే గెలుస్తారు. మరి టీడీపీ నుంచి ఎవరు గెలుస్తున్నారంటే రాజంలో అయితే కోడూరు మురళి గెలుస్తారు. అదేవిధంగా బొబ్బిలి నుంచి అయితే రంగారావు గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయి. కొల్ల లలిత కుమారి అయితే శృంగావరపు కోటలో గెలుస్తుంది. అదేవిధంగా కొండపల్లి శ్రీనివాస్ టీడీపీ నుంచి గణపతి నగరంలో గెలుస్తారు అన్నట్టుగా ఈ సర్వే చెప్తుంది. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్టయితే విశాఖపట్నం డిస్టిక్ చూసుకున్నట్లయితే ఇక్కడ దాదాపుగా మనకి 7 నియోజకవర్గాలు ఉన్నాయి. అందులో ఒక స్థానం బీజేపీకి వస్తుంది, 2 స్థానాలు జనసేనకు వస్తున్నాయి, మిగిలిన 4 స్థానాలు కూడా టీడీపీకే వస్తున్నాయి. ఇక్కడ ఒక్కడు కూడా వైసీపీకి లేదు. విశాఖపట్నం ఆల్మోస్ట్ ఇక్కడ జీరోనే ఉంది వైసీపీ. సో మిగిలినంతా కూడా టీడీపీ కూటమినే వస్తుంది. 7 నియోజకవర్గాల్లో 7. మరి టీడీపీలో గెలిచే వాళ్ళు ఎవరంటే రామకృష్ణ బాబు, వెలగపూడి రామకృష్ణ బాబు మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం విశాఖపట్నం ఈస్ట్లో. ఆయన ఆల్రెడీ 3 సార్లు గెలిచినటువంటి ఘనత ఆయనకు ఉంది, సిట్టింగ్ ఎమ్మెల్యే. ఇప్పుడు 4వ పోటీ చేస్తున్నాడు, మళ్ళీ ఆయనే గెలుస్తాడు. ఎంవివి సత్యనారాయణ మీద గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా ఆయన వైసీపీ నుంచి అనమాట. ఇంకా మిగిలింది టీడీపీ గంట శ్రీనివాసరావు గారు. ఈయనకు కూడా 6 సార్లు గెలిచిన ఘనత ఉంది. మరి ఆయన కూడా ఎప్పుడు ఓడిపోలేదు, ఏ పార్టీ నుంచి పోటీ చేసినా ఆయన గెలుస్తాడు. ఈసారి టీడీపీ నుంచి పోటీ చేస్తున్నారు కాబట్టి ఆయనే గెలుస్తాడు. ఆయన ఎవరి మీద గెలుస్తాడంటే ముత్తంశెట్టి శ్రీనివాస్ మీద గెలుస్తాడు అనమాట.
నెక్స్ట్ ఇంకా టీడీపీ నుంచి అయితే పల్లా శ్రీనివాస్, అతను గుడివాడ అమర్నాథ్ మీద గెలుస్తాడు. గాజువాకలో గుడివాడ అమర్నాథ్ పెద్దగా ఒరిగింది ఏమీ లేదు, చేసింది ఏమీ లేదు గాజువాకలో అని ఆయన మీద చాలా వ్యతిరేకత ఉంది. సో మరి ఆయన మీద పల్లా శ్రీనివాస్ అయితే గెలుస్తారు ఈసారి. సో మిగిలిన ఇంకొక టీడీపీ నుంచి అయితే పీజీవీఆర్ నాయుడు, గణబాబు అని పిలుస్తారు. ఈయన విశాఖపట్నం వెస్ట్కి పోటీ చేశాడు. అదరి ఆనంద్ కుమార్ మీద గెలుస్తాడు, అతను వైసీపీ అభ్యర్థి అనమాట. మరి జనసేన అభ్యర్థులు ఎవరున్నారంటే రెండు స్థానాలు అయితే గెలుచుకుంటున్నారు. సో వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్, ఇతను వాసుపల్లి గణేష్ కుమార్ మీద గెలుస్తాడు. సౌత్ నుంచి వాసుపల్లి గణేష్ కుమార్ పోటీ చేస్తున్నారు. ఇదంతా కూడా విశాఖపట్నం సౌత్లో మాస్ ఏరియా, మత్స్యకారులు ఉన్నటువంటి ఏరియా. అక్కడైతే ఈయనకు చాలా నెగిటివిటీ అయితే ఉంది. మరి అక్కడ ఎక్కువ Pawan Kalyan ఫ్యాన్స్ అయితే ఎక్కువగా ఉన్నారు. సో అందువల్ల Pawan Kalyan కి సంబంధించిన వ్యక్తి పోటీ చేయడం వల్ల అక్కడ వంశీకృష్ణ గెలిచే ఛాన్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇంకొకరు కూడా ఉన్నారు జనసేన నుంచి. ఆయన పెందుర్తి నుంచి రమేష్ బాబు, పెంచకర్ల రమేష్ బాబు పోటీ చేస్తున్నారు. మీకు ఈయన గుర్తుండో లేదో, పెంచకర్ల రమేష్ బాబుని చిరంజీవి కూడా ఒకసారి ప్రమోట్ చేశాడు, సీఎం రమేష్ని, పెంచకర్ల రమేష్ బాబుని. సో వీళ్ళిద్దరూ కూడా మెగా ఫ్యామిలీకి చాలా ఆప్తులు, చాలా దగ్గర బంధువులు. వాళ్ళకి ఒకసారి వాళ్ళు సపోర్ట్ చేసి వీడియో కూడా వైరల్ అయింది ఆ వీడియో. అతనే మరి తను జనసేన నుంచి పోటీ చేస్తున్నాడు. ఆనం రెడ్డి అదీప్ రాజ్ మీద పోటీ చేసి ఈయన గెలిచే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇంకా ఎడ్జ్ ఇంకొకరు వంశీకృష్ణ కూడా అయిపోయింది కదా. నెక్స్ట్ బీజేపీ ఎడ్జ్ అయితే ఒకరు ఉన్నారు. బీజేపీ నుంచి అయితే విష్ణు కుమార్, తను విశాఖపట్నం నార్త్ నుంచి పోటీ చేస్తున్నాడు. కేకే రాజు మీద పోటీ చేస్తున్నారు. సో డెఫినెట్గా ఇక్కడ ఆల్మోస్ట్ తెలుగుదేశం కూటమినే వస్తుందనేది మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ అల్లూరి సీతారామరాజు డిస్టిక్లో అయితే పాడేరు, అరకు, రంపచోడవరం. అరకులో డెఫినెట్గా అయితే వైసీపీ గెలుస్తుంది. రేగం ముత్యలింగం మత్స్య. సో అరకు నుంచి అయితే డెఫినెట్గా వైసీపీ గెలుస్తుంది. అరకు నుంచి అయితే రేగం మత్స్యలింగం అయితే పోటీ చేస్తున్నారు. అతను పంగి రాజారావు మీద బీజేపీ అభ్యర్థి అనమాట. ఆయన మీద పోటీ చేసి గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి వైసీపీ నుంచి. మిగిలిన రెండు స్థానాలు టీడీపీ ఎడ్జ్ అనమాట. గిద్దిలీశ్వరి టీడీపీ నుంచి, విశ్వేశ్వరరాజు వైసీపీ మీద గెలుస్తారు పాడేరు నుంచి. టీడీపీ ఎడ్జ్లో మరొకరు ఎవరున్నారంటే మిర్యాల శిరీష, ఆవిడ కూడా రంపచోడవరంలో గెలిచే అవకాశం ఉంది. ఎవరి మీద గెలుస్తుంది? ధనలక్ష్మి, నాగులపల్లి ధనలక్ష్మి మీద గెలిచే అవకాశాలు అయితే ఉన్నాయని మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ అనకాపల్లి చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా 4 స్థానాలు టీడీపీకి, 2 జనసేనకు ఉన్నాయి. ఆల్మోస్ట్ ఇక్కడ టీడీపీ కూటమి గెలుస్తుంది. వైసీపీకి అయితే ఒక్కటి కూడా లేదు. ఈ 4లో ఎవరెవరంటే వంగలపూడి అనిత పాయకరావుపేట, నెక్స్ట్ అయ్యన్న పాత్రుడు, చింతకాయల అయ్యన్న పాత్రుడు ఆయన టీడీపీ నరసనపట్నం, ఎవరి మీద? ఉమాశంకర్ గణేష్ మీద. నెక్స్ట్ కేఎస్ఎన్ రాజు టీడీపీ, అతను చోడవరంలో పోటీ చేస్తున్నారు. ఎవరి మీద గెలుస్తున్నారు? ధర్మశ్రీ, వైసీపీ ధర్మశ్రీ అతని మీద. బండారు సత్యనారాయణ మూర్తి టీడీపీ ఎడ్జ్ ఉంది. మాడుగులలో ఎవరి మీద గెలుస్తున్నాడు? ఏర్లి అనురాధ. ఏర్లి అనురాధ ఏమో బూడిద నాయుడు కూతురు అనమాట. ఆవిడ వైసీపీ నుంచి పోటీ చేసింది. వాళ్ళ డాడీ ఆల్రెడీ ఉప ముఖ్యమంత్రి. ఇక్కడ వైసీపీ గెలుస్తుంది అనుకున్నారు కానీ ఇక్కడ ఎడ్జ్ మాత్రం టీడీపీ కనిపిస్తుంది. కాకపోతే చెప్పలేం, ఎవరైనా గెలిచే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇంకా జనసేన నుంచి అయితే సుందరపు విజయ్ కుమార్, అతను జనసేన నుంచి సుందరపు విజయ్ కుమార్కి అయితే పాజిటివ్ అయితే ఉంది. మరి ఎలమంచిలో. అతను ఎవరి మీద గెలుస్తున్నాడంటే కన్నబాబు మీద గెలుస్తున్నాడంట. జనసేన నుంచి మరొకరు ఎవరు ఉన్నారంటే కొంతల రామకృష్ణ అతను ఎవరి మీద అంటే భరత్ కుమార్, మలసాల భరత్ కుమార్ అనకాపల్లిలో పోటీ చేస్తున్నాడు. సో రామకృష్ణ గెలిచే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ కాకినాడ డిస్టిక్లో చూసుకున్నట్లయితే 7 నియోజకవర్గాల్లో దాదాపుగా 4 టీడీపీకి ఉన్నాయి, 2 జనసేనకు ఉన్నాయి, ఒక్కటే వైసీపీకి ఉంది. ఆ ఒక్కటేంటో ఇప్పుడు చూద్దాం. తుని అనమాట. తునిలో దాశెట్టి రాజా గెలుస్తున్నాడు వైసీపీ నుంచి. చాలా ఒక్క వ్యక్తే ఉన్నాడు ఇక్కడ. దాదాపుగా ఇక్కడ మొత్తం కూడా 7 స్థానాలలో 5 స్థానాలు అయితే డెఫినెట్గా అయితే టీడీపీ కూటమికి వస్తుంది. 5 కాదు 6 స్థానాలు వస్తుంది. జనసేన 2 ఉన్నాయి కదా. Pawan Kalyan పిఠాపురం నుంచి వంగా గీత మీద మెజారిటీతో అయితే గెలవబోతున్నారు, అది ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. నెక్స్ట్ పట్నం నానాజీ జనసేన నుంచి కురసాల కన్నబాబు మీద, కాకినాడ రూరల్ కురసాల కన్నబాబు మీద అయితే గెలుస్తున్నారు జనసేన నుంచి. వరపుల సత్య ప్రభు టీడీపీ నుంచి అయితే వరపుల సుబ్బారావు మీద, వీళ్ళిద్దరైతే ఒకటే కుటుంబానికి సంబంధించిన వాళ్ళు, వేరు వేరు పార్టీలో పోటీ చేశారు వైసీపీ అండ్ టీడీపీ. ఇక్కడ టీడీపీ గెలుస్తుంది కాబట్టి వరపుల సత్యప్రభ సుబ్బారావు మీద గెలుస్తుంది. ఇంకొకరు టీడీపీ నిమ్మకాయ చినరాజప్ప గెలుస్తున్నాడు. ఎవరి మీద? దొరబాబు మీద, పెద్దాపురం నుంచి దొరబాబు మీద అయితే గెలుస్తున్నారు. ఇంకా టీడీపీ అప్పారావు, వెంకట అప్పారావు కూడా టీడీపీ, అతను తోట నరసింహం మీద జగ్గంపేటలో గెలుస్తున్నారు. ఇంకొకటి మర్చిపోయినా, టీడీపీ వనమాడి వెంకటేశ్వరరావు అయితే కొండబాబు అంటారు ఇతను కాకినాడ సిటీలో చంద్రశేఖర్ రెడ్డి మీద గెలుస్తున్నాడు. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా ఈస్ట్ గోదావరిలో అయితే 7 ఉన్నాయి. ఇక్కడ 2 వైసీపీకి వస్తున్నాయి, 3 టీడీపీకి అయితే రావడం జరుగుతుంది, ఒకటి జనసేనకి, ఒకటి బీజేపీకి. ఆ ఒక్క జనసేన ఎవరంటే కందుల దుర్గేష్, ఎవరి మీద? శ్రీనివాస నాయుడు వైసీపీ నిడదవోలు గెలుస్తున్నాడు. అండ్ బీజేపీ ఆ ఒకటి ఏంటంటే నల్లమల్లి రామకృష్ణారెడ్డి అనపర్తిలో సత్యనారాయణ రెడ్డి మీద గెలుస్తున్నాడు. వైసీపీ వాళ్ళు ఎవరెవరంటే తాలారి వెంకట్రావు కొవ్వూరులో వెంకటేశ్వరరావు మీద గెలుస్తున్నారు అనమాట వైసీపీ. ఇంకొకరు బుట్టల రామకృష్ణ టీడీపీ నుంచి అయితే పోటీ చేస్తున్నారు. జక్కంపూడి రాజా గెలుస్తున్నారు అనమాట రామకృష్ణ బాబు రాజనగరంలో. ఇంకా టీడీపీ ఇద్దరు అయితే ఉన్నారు, ఇద్దరు కాదు ముగ్గురు ఉన్నారు. ఒకరు బుచ్చయ్య చౌదరి రాజమండ్రిలో గెలుస్తున్నారు, వేణుగోపాలకృష్ణ మీద. ఆదిరెడ్డి వాసు మార్గాని భరత్ మీద రాజమండ్రి సిటీలో గెలుస్తున్నారు. మద్దిపేట వెంకటరాజు తానేటి వనిత మీద గోపాలపురం ఎస్సీ కేటగిరీ ఆమె మీద గెలుస్తున్నారు. కోనసీమ డిస్ట్రిక్ట్లో 7 ఉన్నాయి. ఇక్కడ గన్నవరంలో వైసీపీ గెలుస్తుంది, ఆ ఒక్క స్థానమే తనకుంది. ఆ వేణుగోపాల్ అనే వ్యక్తి ఎవరి మీద గెలుస్తున్నారంటే జనసేన పార్టీ నుంచి సత్యనారాయణ పోటీ చేస్తున్నాడు, ఆయన మీద గెలుస్తున్నారు. సో టీడీపీ నుంచి అయితే అమలాపురం నుంచి ఆయిత బుట్టాల ఆనందరావు విశ్వరూప్ మీద గెలుస్తున్నారు. అండ్ జనసేన నుంచి అయితే దేవప్రసాద్ అయితే సూర్యారావు మీద గెలుస్తున్నారు రాజోల్లో. ఇంకా నెక్స్ట్ ముమ్మిడివరం, కొత్తపేట, రామచంద్రపురం, మండపేట ఇక్కడ అన్నీ కూడా టీడీపీనే ఉంది. సో టీడీపీ అభ్యర్థులందరూ కూడా వెంగళేశ్వరరావు, వంశీశెట్టి, సుభాష్, బండారు సత్యానందరావు అండ్ దాట్ల సుబ్బరాజు, బుచ్చిబాబు అంటారు, వీళ్ళంతా కూడా టీడీపీ వాళ్ళే. దాదాపుగా 5 స్థానాలు టీడీపీకి వస్తున్నాయి, ఒక స్థానం జనసేనకి, ఒక స్థానం వైసీపీకి.
ఏలూరు చూసుకున్నట్లయితే దాదాపుగా ఇక్కడ 2 స్థానాలు టీడీపీకి, 1 స్థానం జనసేనకి, 1 స్థానం బీజేపీకి, 3 స్థానాలు వైఎస్ఆర్సీపీకి వస్తున్నాయి. దెందులూరు నుంచి అయితే వైసీపీ గెలుస్తున్నారు. ఎవరనంటే చౌదరి కోతార అభయ చౌదరి. నెక్స్ట్ వైసీపీ నుంచి తెల్లం రాజలక్ష్మి వైసీపీ నుంచి గెలుస్తున్నారు. మేక వెంకట ప్రతాప్ అప్పారావు వైసీపీ నుంచి గెలుస్తూ ఉన్నారు. ఈ 3. ఇంకా సొంగ రోషన్ టీడీపీ నుంచి గెలుస్తూ ఉన్నారు. అండ్ ఇంకొకరు బాదెటి రాధాకృష్ణ గెలుస్తూ ఉన్నారు. జనసేన నుంచి ఎవరు గెలుస్తున్నారంటే బాబు పత్సమత్సల ధర్మరాజు జనసేన నుంచి గెలుస్తున్నారు. కామినేని శ్రీనివాసరావు బీజేపీ నుంచి నాగేశ్వరరావు మీద అయితే గెలుస్తున్నారు కాయకలూరులో. అండ్ నెక్స్ట్ ఇక్కడ 4 స్థానాలు టీడీపీకి, 3 స్థానాలు బీజేపీ, ఇక్కడ ఒక్కటి కూడా వైసీపీకి లేదండి. సో మొత్తం ఆల్మోస్ట్ టీడీపీ కూటమే గెలుస్తున్నారు. సో టీడీపీ ముగ్గురు ఎవరో నలుగురు ఎవరో చూద్దాము. సత్యనారాయణ, నిమ్మల రామనాయుడు, అరిమిలి రాధాకృష్ణ, రఘురామకృష్ణరాజు ఉండి, తణుకు, పాలకొల్లు, అచ్చంట ఇవన్నీ కూడా టీడీపీ. మిగిలినవన్నీ కూడా జనసేన నుంచి బొలిశెట్టి శ్రీనివాస్ ఒక అతను, అలాగే బొమ్మిడి నాయకర్ జనసేన నుంచి గెలుస్తున్నారు. జేసీపీ జనసేన నుంచి గ్రాంధి శ్రీనివాస్ భీమవరం నుంచి గెలుస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ చూసుకున్నట్లయితే దాదాపుగా ఇక్కడ 5 స్థానాలు టీడీపీకి, 2 స్థానాలు వైసీపీకి. ఆ 2 ఎవరంటే సుజనా చౌదరి మీద ఎవరు గెలుస్తున్నారు? షేక్ ఆసిఫ్ విజయవాడ వెస్ట్ గెలుస్తూ ఉన్నారు. నెక్స్ట్ వైసీపీ నుంచి కొలికపూడి శ్రీనివాస్ మీద నాగ స్వామి దాస్ గెలుస్తున్నారు తిరువూరు నుంచి. ఇంకా రిమైనింగ్ అంతా కూడా టీడీపీనే. టీడీపీ వాళ్ళు మొత్తం Nandigama, Jaggayyapeta, Mylavaram, Vijayawada central and Vijayawada east అంతా కూడా టీడీపీనే ఉంది. తంగిరాల సౌమ్య జగన్మోహన్ రెడ్డి మీద, అదే జగన్మోహన్ రావు మీద, ఇంకా రాజగోపాల్ తాతయ్య, అదేవిధంగా వెంకట కృష్ణ ప్రసాద్, అదేవిధంగా ఉమామహేశ్వరరావు, అదేవిధంగా గడ్డె రామ్మోహన్ రావు, వీళ్ళంతా కూడా టీడీపీ వాళ్ళే గెలుస్తున్నారు. ఇంకా నెక్స్ట్ కృష్ణా డిస్టిక్లో 7 ఉన్నాయి. 7లో 5 టీడీపీకి ఉన్నాయి, ఒకటి జనసేనకు ఉంది, ఒకటి వైసీపీకి ఉంది. ఆ ఒక్కటే ఎవరు చూద్దాము. సో వైఎస్ఆర్సీపీ నుంచి అనిల్ కుమార్ పామూరు ఎస్ కేటగిరీ వేర్ల కుమార్ రాజా మీద గెలుస్తున్నారు. మిగిలిన 5 స్థానాలు టీడీపీకే ఉన్నాయి. ఆ 5లో కూడా గన్నవరం, గుడివాడ, పెనమలూరు, పెద్దన్న, మచిలీపట్నం కూడా టీడీపీ. పేర్లు ఎవరెవరు ఉన్నారో ఒకసారి చెప్తాను. వెంకట్రావు, వాణిగండ్ల రాము, అదేవిధంగా బోడె ప్రసాద్, కగితా కృష్ణప్రసాద్, కోళ్ళు రవీంద్ర వీళ్ళంతా కూడా గెలుస్తున్నారు. జనసేన నుంచి మండలి బుద్ధప్రసాద్ ఒక్కతను అవనిగడ్డలో గెలుస్తున్నారు. నెక్స్ట్ టీడీపీ పల్నాడు డిస్టిక్లో చూసుకున్నట్లయితే టీడీపీకి 5 స్థానాలు, 2 వైసీపీకి వస్తున్నాయి. ఆ 2 వైసీపీ స్థానాలు ఏంటో కూడా చూద్దాం. సో ఇక్కడ అరవింద బాబు ఎవరి మీద? అరవింద బాబు మీద గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి అనే వ్యక్తి గెలుస్తున్నాడు. అదేవిధంగా భాష్యం ప్రవీణ్ మీద నంబూరి శంకర్రావు అనే వ్యక్తి గెలుస్తున్నారు. మిగిలినవన్నీ కూడా టీడీపీనే అనమాట. సత్తెనపల్లి, చిలకలూరిపేట, వినుకొండ, గురజాల, మాచర్ల ఇవన్నీ కూడా టీడీపీనే అండి. సో వీళ్ళు ఎవరెవరు అంటే ఆంజనేయులు, కనకలక్ష్మీనారాయణ, చండవల అరవింద బాబు, అదేవిధంగా శ్రీనివాసరావు, అదేవిధంగా బ్రహ్మానందరెడ్డి, వీళ్ళంతా కూడా టీడీపీ వాళ్ళు పోటీ చేస్తారు, వాళ్ళు గెలుస్తున్నారు. నెక్స్ట్ టీడీపీలో గుంటూరు డిస్టిక్లో తాటికొండ నుంచి తాటికొండ ఇవన్నీ కూడా పత్తిపాడు, మంగళగిరి, పొన్నూరు, తెనాలి, గుంటూరు ఈస్ట్, గుంటూరు వెస్ట్లో ఓన్లీ గుంటూరు ఈస్ట్ ఒక్కటే వైసీపీకి ఎడ్జ్ ఉంది. అతనే షేక్ నూర్ ఫాతిమా అనే వ్యక్తి అయితే గెలుస్తున్నారు వైసీపీ. ఎవరి మీద? మొహమ్మద్ నజీర్ మీద గెలుస్తున్నారు. రిమైనింగ్ అంతా కూడా టీడీపీనే, ఒక్కరు మాత్రం జనసేన. ఆ ఒక్కరు ఎవరంటే జనసేనలో నాదెండ్ల మనోహర్ శివకుమార్ మీద గెలుస్తున్నారు వైసీపీ గుంటూరు తెనాలిలో. ఇంకా మాధవి, గల్లా మాధవి అంటారు, విడతల రజని మీద గుంటూరు వెస్ట్లో గెలుస్తుంది. నెక్స్ట్ ధూళిపాల నరేంద్ర, అదేవిధంగా nara lokesh ఏమో మంగళగిరిలో గెలుస్తున్నారు, మురుగుడు లావణ్య మీద గెలుస్తున్నాడు అనమాట. ఇంకా నరేంద్ర దూలపల్లి నరేంద్ర ఏమో అంబటి మురళి మీద గెలుస్తున్నాడు పొన్నూరులో. బూర్ల రామాంజనేయులు టీడీపీ నుంచి గెలుస్తున్నారు పత్తిపాడులో. ఎవరి మీద? బాలసాని కిరణ్ కుమార్ మీద గెలుస్తున్నారు. తెనాలి శ్రవణ్ కుమార్ టీడీపీ నుంచి గెలుస్తున్నాడు. మేకపాటి సుచరిత మీద తాడికొండలో గెలుస్తున్నారు. సో ఓవరాల్గా ఈ 7 నియోజకవర్గాల్లో టీడీపీకి 5, 1 జనసేన, 1 వైసీపీకి. నెక్స్ట్ బాపట్లలో ఏ విధంగా ఉందో చూద్దాం. 6 స్థానాలు ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ కూడా దాదాపుగా ఆల్మోస్ట్ టీడీపీ ఎడ్జ్నే ఉంది, ఒక్కరే ఉన్నారు. వైఎస్ఆర్సీపీ ఎడ్జ్ 2 ఉన్నాయి. ఆ 2 ఏంటో ఇప్పుడు చూద్దాం. నరేంద్ర మీద కోన రఘుపతి అనే వ్యక్తి బాపట్ల నుంచి గెలుస్తున్నారు, వైసీపీ వ్యక్తి. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ఎడ్జ్ మొదలు మాలకొండయ్య యాదవ్ అనే వ్యక్తి చీరాల నుంచి గెలుస్తున్నారు. అతనే కరణం వెంకటేష్ అనే వ్యక్తి గెలుస్తున్నాడు వైసీపీ నుంచి. ఇంకా రిమైనింగ్ ఆ 4 స్థానాలు కూడా వైఎస్ఆర్సీపీ నుంచే టీడీపీ ఎడ్జ్ అయితే ఉంది. ఇక్కడ నక్క ఆనంద్ బాబు కానీ, ఆగాని సత్యప్రసాద్ కానీ, గోపాటి రవికుమార్ కానీ, ఏలూరి సాంబశివరావు కానీ టీడీపీ నుంచి 4 స్థానాలు గెలుస్తూ ఉన్నాయి. సో 2 స్థానాలు మాత్రం వైసీపీకే. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా 5 స్థానాలు టీడీపీకి, 3 స్థానాలు వైసీపీకి ఉన్నాయి. 3 స్థానాలు ఏంటంటే దర్శిలో వైసీపీ ఎడ్జ్ ఉంది, శివప్రసాద్ గొట్టిపాటి లక్ష్మి మీద అయితే గెలుస్తున్నారు అన్నట్టు తెలుస్తూ ఉంది. నెక్స్ట్ తాడిపత్రి చంద్రశేఖర్ కూడా గెలుస్తారు, ఎవరి మీద? గూడూరి ఎరిక్షన్ బాబు మీద గెలుస్తాడంట. నెక్స్ట్ గిద్దలూరులో నాగరాజ్ రెడ్డి ఎవరి మీద? అశోక్ రెడ్డి మీద గెలుస్తాడు వైసీపీ అతను. సో మిగిలినవన్నీ టీడీపీనే. నిరంజన్ విజయ్ కుమార్, అదేవిధంగా వీరాంజనేయ స్వామి, నారాయణ రెడ్డి, ఉగ్ర నరసింహారెడ్డి, అదేవిధంగా జనార్దన్ రావు, ఇవన్నీ కూడా టీడీపీ గెలిచే ఛాన్సెస్ అవుతున్నాయి. సో ఓవరాల్గా ఇక్కడ ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో టీడీపీకి 5, 3 స్థానాలు వైసీపీకి ఉన్నాయి.
నెల్లూరు డిస్ట్రిక్ట్ చూసుకున్నట్లయితే కందుకూరు, సర్వేపల్లి, కావలి, కొవ్వూరు, ఆత్మకూరు, ఉదయగిరి, నెల్లూరు రూరల్, నెల్లూరు సిటీలో. సో ఇక్కడ 2 మాత్రమే వైసీపీ. ఆ 2 వైసీపీ ఎవరో ఇప్పుడు చూద్దాం. ఆ రెండులో ఒకటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అయితే సర్వేపల్లి నుంచి కాకాని గోవర్ధన్ రెడ్డి గెలుస్తున్నారు చంద్రమోహన్ రెడ్డి మీద. నెక్స్ట్ ఇంకొకరు ఆత్మకూరులో మేకపాటి విక్రమ్ రెడ్డి గెలుస్తున్నారు వైసీపీ వ్యక్తి, ఎవరి మీద? ఆనం రామనారాయణ రెడ్డి మీద గెలుస్తున్నారు. ఇంకా రిమైనింగ్ మొత్తం కూడా టీడీపీనే. ఆ గెలిచే వాళ్ళు ఎవరు నేను చెప్తాను. కందుకూరులో ఏమో నాగేశ్వరరావు గెలుస్తున్నారు, కావలిలేమో కృష్ణారెడ్డి గెలుస్తున్నారు, కొవ్వూరులేమో వ్యామిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గెలుస్తున్నారు, ఉదయగిరిలేమో కాకర్ల సురేష్ గెలుస్తున్నారు, నెల్లూరు రూరల్ ఏమో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గెలుస్తున్నారు, నెల్లూరు సిటీలో పొంగునూరు నారాయణ గెలుస్తున్నారు. సో ఇవన్నీ కూడా వీళ్ళు పోల్ సర్వే వాళ్ళు నిర్వహించిన పల్స్ వాళ్ళు నిర్వహించిన సంస్థ ప్రకారమే చెప్తున్నాను. 100% అనేది చెప్పను, వాళ్ళు చెప్తున్న సర్వే ఆల్మోస్ట్ సేమ్ అయింది కాబట్టి ఆ విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే టీడీపీకి 6, రిమైనింగ్ 2 స్థానాలు మాత్రం వైసీపీకి వస్తున్నాయి. ఇంకా కర్నూలు డిస్ట్రిక్ట్ చూసుకున్నట్లయితే 1 నుంచి 7 స్థానాలు అయితే ఉన్నాయి. ఆ 7 కూడా కొడమూరు, యమనగూరు, ఆలూరు, ఆదోని, కర్నూలు, పాటికొండ, మంత్రాలయంలో దాదాపుగా 3 స్థానాలు వైసీపీకి, టీడీపీకి 4 స్థానాలు. వైసీపీ గెలుచుకున్న ఆ 3 స్థానాలు ఏంటంటే బొగ్గుల దస్తాగిరి, అడుముల సత్తి మీద గెలుస్తున్నారు. వైసీపీ ఏమో సాయి ప్రసాద్ గెలుస్తున్నారు, ఎవరి మీద? పార్థసారథి మీద, బీజేపీ అభ్యర్థి అతను. అదేవిధంగా బాలంగి రెడ్డి గెలుస్తున్నారు, ఎవరి మీద? రాఘవేంద్ర రెడ్డి మీద. ఇంకా టీడీపీలో గెలిచే వాళ్ళు ఎవరి మీద? బుట్ట రేణుక మీద జయనాగేశ్వర్ రెడ్డి గెలుస్తున్నారు. ఎడ్జ్ ఉంది బుట్ట రేణుక కానీ జయనాగేశ్వర్ కానీ చాలా ఎడ్జ్ ఉంది. ఇంకా విరూపాక్షి మీద ఎవరు గెలుస్తున్నారంటే వీరబాబు గౌడ్ గెలుస్తున్నారు ఆలూరులో. ఎండి ఇమ్తియాజ్ మీద టీజీ భరత్ గెలుస్తున్నారు కర్నూలులో. వైసీపీ ఎడ్జ్ మరొకటి పత్తికొండలో ఉంది. కంగటి శ్రీదేవి మీద ఈ కేఈ శ్యాంబాబు గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. యాక్చువల్గా ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఎడ్జ్ ఉంది. కంగటి శ్రీదేవికి శ్యాంబాబుకి అయితే చాలా టఫ్ ఫైట్ ఉంది, ఎవరైనా గెలిచొచ్చు. సో ఈ ఈక్వల్ 4-4 రావచ్చు అనమాట. నెక్స్ట్ నంద్యాల డిస్టిక్లో ఇక్కడ 3 కాదు 4 వైఎస్ఆర్సీపీ ఎడ్జ్ ఉంది, 3 టీడీపీకే ఉంది. ఆ 3 టీడీపీ ఏంటో చూద్దాం. టీడీపీ ఎడ్జ్ ఏమో బుద్ధ రాజశేఖర్ రెడ్డి గెలుస్తారు శ్రీశైలంలో. టీడీపీలో ఏమైతే జనార్దన్ రెడ్డి గెలుస్తారు బగనపల్లిలో. అదేవిధంగా టీడీపీ ఎడ్జ్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గెలుస్తున్నారు ధోనిలో. ఇంకా రిమైనింగ్ వైసీపీలోంచి దారా సుధీర్ గెలుస్తారు, గంగుల బ్రిజేంద్ర రెడ్డి గెలుస్తారు, అదేవిధంగా కాటసాని రామ్ భూపాల్ రెడ్డి గెలుస్తారు, అదేవిధంగా సింగంరెడ్డి రవిచంద్ర కిషోర్ రెడ్డి వైసీపీ నుంచి గెలుస్తారు. నెక్స్ట్ ఇంకా మొత్తం ఓవరాల్గా ఇక్కడ టీడీపీకి 3, వైఎస్ఆర్సీపీకి 4. నెక్స్ట్ ఇక్కడ శ్రీ సత్యసాయి డిస్ట్రిక్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మడకశిర, పెనుకొండ, హిందూపూర్, పుట్టపర్తి, ధర్మవరం, కడిరిలో దాదాపుగా 3-4 స్థానాలు టీడీపీకి ఉన్నాయి, 2 స్థానాలు వైసీపీకి ఉన్నాయి. ఆ రెండు ఏమున్నాయంటే ఎంఎస్ రాజు, ఈర లక్కప్ప వైసీపీ నుంచి ఈర లక్కప్ప గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. కోటిరెడ్డి వెంకటరెడ్డి వైసీపీ మీద గెలుస్తున్నాడు, అతను సత్యకుమార్ బీజేపీ అభ్యర్థి మీద గెలుస్తున్నారు. టీడీపీలో ఎవరెవరు గెలుస్తున్నారు చూద్దాం. పెనుకొండలో ఏమో సవితమ్మ గెలుస్తుంది. హిందూపూర్లో ఏమో డెఫినెట్లీ నందమూరి బాలకృష్ణ టిఎన్ దీపిక మీద గెలుస్తున్నారు. పుట్టపర్తి నుంచి అయితే పల్లె సింధూరారెడ్డి గెలుస్తుంది. అదేవిధంగా టీడీపీ నుంచి కదిరి మహబూల్ అహ్మద్ అతనైతే వెంకట ప్రసాద్ అతని గెలుస్తున్నాడు మక్బూల్ అహ్మద్ మీద. ఈ విధంగా ఉంది. సో ఓవరాల్గా అయితే 4 టీడీపీకి, 2 వైసీపీకి. నెక్స్ట్ 7 స్థానాలు వైఎస్ఆర్సీపీకి ఉంది, సారీ 7 స్థానాలు టీడీపీకి ఉంది, ఒక్క స్థానం వైఎస్ఆర్సీపీకి ఉంది. ఆ ఒక్క స్థానం ఏంటంటే అనంతపూర్ అర్బన్లో, ఇది అనంతపూర్ డిస్టిక్ అనమాట. ఆ ఒక్క స్థానం వైఎస్ఆర్సీపీ అనంత వెంకటరామిరెడ్డి దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ మీద గెలుస్తున్నారు. రిమైనింగ్ అంతా కూడా టీడీపీ ఉన్నారు. సో సింగనమల, కళ్యాణదుర్గ, ఉరవకొండ, రాప్తాడు, తాడిపత్రి, గుంతకల్లు, రాయదుర్గంలో టీడీపీ ఎడ్జ్ కనబడుతుంది. ఎవరెవరు గెలుస్తున్నారని చెప్పేస్తాను మీకు ఒకటేసారి. బండారు శ్రావణిశ్రీ గెలుస్తుంది, అలిమేని సురేందర్ బాబు కానీ, పయ్యవుల కేశవ్ కానీ, పరిటాల సునీత, జేసీ అస్మిత్ రెడ్డి, గుమ్మనూరు జయరాం కానీ, కలవ శ్రీనివాసులు కానీ వీళ్ళంతా కూడా టీడీపీ నుంచి గెలుస్తారు. ఇంకా వైఎస్ఆర్ కడప డిస్టిక్ అని పెట్టేశారు. మరి వీళ్ళల్లో ఆల్మోస్ట్ అక్కడ వైఎస్ఆర్ఏ గెలిచేటట్టు ఉంది. 2 మాత్రం టీడీపీకి ఉంది. ఆ రెండు ఏంటో చూద్దాం. పుట్ట సుధాకర్ యాదవ్ గెలుస్తున్నారు. ఎవరి మీద అంటే రఘురామ్ రెడ్డి మీద గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకొకటి మాధవి రెడ్డి ఏమో అంజద్ బాషా మీద కడప డిస్టిక్ నుంచి గెలుస్తున్నారు. మైదుకూరు, కడప మాత్రం టీడీపీ ఉంది. రిమైనింగ్ బద్వేల్, కమలాపురం, జమ్మలమడుగు, పులివెందుల, పొద్దుటూరు ఇవన్నీ కూడా వైసీపీనే. పులివెందులలో డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు. ఎవరి మీద అంటే రవీంద్రనాథ్ రెడ్డి మీద. ఇంకా నెక్స్ట్ దాసరి సుధా గెలుస్తుంది. అదేవిధంగా రవీంద్రనాథ్ రెడ్డి గెలుస్తారు. ఇంకొకటి సుధీర్ రెడ్డి కూడా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. రామచంద్ర శివప్రసాద్ రెడ్డి, వీళ్ళంతా కూడా వైసీపీ వాళ్ళే గెలుస్తారు అనమాట. వీళ్ళంతా వైసీపీ అభ్యర్థులు. నెక్స్ట్ అన్నమయ్య డిస్ట్రిక్ట్ చూసుకున్నట్లయితే రైల్వే కోడూరు, రాజంపేట, రాయచోటి, పీలేరు, మదనపల్లి, తంబపల్లిలో 3-3 ఉన్నాయి. టీడీపీకి 3, వైసీపీకి 3, ఇద్దరికి కూడా ఈక్వల్గా ఉన్నాయి. ఆ ముగ్గురు ఏంటో చూద్దాం. వైసీపీ ఎడ్జ్లో అయితే అరవ శ్రీధర్ మీద శ్రీనివాసులు గెలుస్తున్నారు. మండేపల్లి రాంప్రసాద్ రెడ్డి మీద గడ్డికోటి శ్రీకాంత్ రెడ్డి అయితే గెలుస్తున్నారు. అదేవిధంగా వైసీపీ నుంచి పెద్దిరెడ్డి ద్వారకానాథ్ రెడ్డి గెలుస్తున్నారు. జయచంద్రారెడ్డి మీద అయితే గెలుస్తా ఉన్నారు. మరి టీడీపీ నుంచి ఎవరు గెలుస్తున్నారంటే స్వాగతి సుబ్రహ్మణ్యం గెలుస్తున్నారు. ఎవరి మీద గెలుస్తున్నారంటే ఆకేటి అమర్నాథ్ మీద. నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి గెలుస్తున్నారు చింతాల రామచంద్రారెడ్డి మీద. షాన్ జాన్ బాషా ఎవరి మీద గెలుస్తున్నారంటే నిస్సార్ అహ్మద్ మీద గెలుస్తున్నారు. కానీ మదనపల్లిలో ఈక్వల్గా ఉందండి. కొన్ని చోట్ల అయితే వైసీపీ గెలుస్తుంది అంటున్నారు నిస్సార్ అహ్మద్, కానీ కొన్ని చోట్ల షాన్ జాన్ బాషా గెలుస్తారు అంటున్నారు. మరి చూద్దాం, వీళ్ళిద్దరు ఇట్లా ఇక్కడ కూడా టఫే ఉంది, ఎడ్జ్ అయితే ఉంది. సో ఎవరైనా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. నెక్స్ట్ సూళ్లూరుపేట, గూడూరు, వెంకటగిరి, సత్యవేడు, శ్రీకాళహస్తి, చంద్రగిరి, తిరుపతి. మొత్తం తిరుపతి డిస్టిక్లో మొత్తం 3 స్థానాలు టీడీపీకి, 3 స్థానాలు వైఎస్ఆర్సీపీకి, ఒక్క స్థానం జనసేన. ఆ ఒక్క స్థానం తిరుపతిలో ఉంది. సో ఆరాని శ్రీనివాసులు జనసేన నుంచి బ్రహ్మాన అభినయ్ రెడ్డి మీద గెలిచే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇంకా వైసీపీ ముగ్గురు ఎవరో చూద్దాము. నీలవెల విజయశ్రీ మీద కలవేటి సంజీవయ్య గెలుస్తున్నారు. కోనేటి అడిమూల మీద నూటకోటి రాజేష్ గెలుస్తున్నారు. పులివర్తి వెంకటమణి ప్రసాద్ మీద చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గెలుస్తున్నారు. చంద్రగిరి కానీ లేదంటే సూళ్లూరుపేట కానీ చంద్రగిరి కానీ సత్యవీడు ఈ 3 స్థానాల్లో వైసీపీ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. మిగిలిన గూడూరు, వెంకటగిరి, శ్రీకాళహస్తిలో టీడీపీ గెలుస్తుంది. అభ్యర్థులు ఎవరంటే పాషం సునీల్ కుమార్ కానీ, కోరుగోండ్ల లక్ష్మీ సాయిప్రియ కానీ, బోజల్ల వెంకట సుధీర్ రెడ్డి కానీ గెలిచే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ చూసుకుందాం. చిత్తూరు డిస్టిక్లో గంగాధర నెల్లూరు, పుత్తపట్టు, నగరి, చిత్తూరు, పాలమేరు, పుంగనూరు, కుప్పం ఇట్లా 7 స్థానాల్లో ఆల్మోస్ట్ 2 స్థానాలు వైసీపీ గెలుస్తుంది. మిగిలిన 5 స్థానాలు టీడీపీ గెలుస్తుంది. ఆ 2 స్థానాలు ఏంటంటే డాక్టర్ ఎంవి థామస్ మీద కె కృపాలక్ష్మి గంగాధర నెల్లూరులో గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి. చల్ల రామచంద్రారెడ్డి మీద పుంగనూరు నుంచి అయితే రామచంద్రారెడ్డి అయితే గెలుస్తారు. పెద్దిరెడ్డి అనేది మనందరికీ తెలిసిందే, అతనే గెలుస్తాడు పుంగనూరులో. ఇంకా రిమైనింగ్ ఆల్ పుత్తపట్టు, నగరి, చిత్తూరు, పలమనేరు, కుప్పం అన్నిట్లో కూడా టీడీపీనే గెలుస్తుంది. ఇక ఆబ్వియస్లీ కుప్పం నుంచి అయితే కేజే భరత్ మీద Chandrababu నాయుడు గారు హై మెజారిటీతో గెలుస్తారనేది అన్ని సర్వేలు నిర్వహించినటువంటి చెప్తున్నటువంటి ఎగ్జిట్ సర్వేస్ అన్నీ కూడా టీడీపీనే Chandrababu నాయుడు గారు. మిగిలిన టీడీపీ నుంచి కార్లి మురళీమోహన్ గెలుస్తారు. గాలి భానుప్రకాష్ అయితే నగరం నుంచి రోజా మీద గెలుస్తారు. రోజా అయితే అక్కడ ఓడిపోస్తుంది ఎట్టి పరిస్థితుల్లో అయినా. ఆల్రెడీ ఓడిపోతున్న విషయం ఆమెకే తెలిసింది. పోలింగ్ మధ్యలోనే వచ్చి ఏడవడం అయితే మనం చూస్తూ ఉన్నాం మరి రోజా. అదేవిధంగా టీడీపీ ఎడ్జ్లో ఇంకొకరు ఎవరున్నంటే గురజాల జగన్మోహన్ అనమాట. అతను విజయానంద రెడ్డి మీద గెలుస్తున్నారు చిత్తూరులో. ఇంకా టీడీపీ నుంచి అమర్నాథ్ రెడ్డి గెలుస్తున్నారు వెంకటగౌడ మీద పాలమేరులో. సో ఇంకొకరు టీడీపీ నుంచి వీళ్ళంతా కూడా చాలా మంచి మెజారిటీతో అయితే గెలుస్తున్నారు. ఇంకా ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఎంపీ పార్లమెంట్ సంస్థలు, పార్లమెంట్ స్థానాలు కూడా చూసుకుందాం. ఇప్పటివరకు అయితే అసెంబ్లీ స్థానాలు 175కి ఆల్మోస్ట్ అందరి పేర్లు అయితే నేను చెప్పడం జరిగింది. మరి ఎంపీ స్థానాలలో ఎవరు గెలుస్తారు అని చూసుకున్నట్లయితే ఎన్డీఏ కూటమికి 20 స్థానాలు అయితే డెఫినెట్గా వస్తాయి. 5 స్థానాలు మాత్రం ఎంపీ స్థానాలు వైసీపీ గెలుచుకుంటుంది. ఆ వైసీపీ కైవసం చేసుకుంటున్న 5 స్థానాలు నేను చెప్తాను. కర్నూలు కానీ, నంద్యాల కానీ, కడప కానీ, రాజంపేట కానీ, ఈ 5, ఇంకొకరు అరకు, ఈ 5 స్థానాలు మాత్రమే ఎంపీ స్థానాలు వైసీపీ. రిమైనింగ్ అన్ని 20 స్థానాలు మాత్రం టీడీపీకి అయితే ఉన్నాయి. సో ఓవరాల్గా చూసుకున్నట్లయితే అసెంబ్లీ ఫైనల్ రిపోర్ట్ చూసుకున్నట్లయితే టీడీపీ, జనసేన, బీజేపీకి 108 నుంచి 116 స్థానాలు కైవసం చేసుకునే స్కోప్ అయితే కనబడుతుందని చెప్పి సర్వే చెప్తుంది. వైఎస్ఆర్సీపీ వాళ్ళైతే 48 నుంచి 56 స్థానాలు అయితే గెలుచుకునే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. సో ఈ విధంగా ఎలక్షన్ డేట్ చూసుకున్నట్లయితే 13/5 నుంచి రిజల్ట్స్ 4 వరకు వస్తున్నాయి కదా. ఈ ఎగ్జిట్ పోల్స్ ఈ మధ్యలో వాళ్ళు వెళ్ళి శాంపుల్స్ తీసుకున్న సమాచారం ప్రకారం మనకు అందించిన సమాచారం. సో వీళ్ళు అందించిన సమాచారం మీకు తెలియజేయడానికి నేను ప్రయత్నించాను. ఇంతకు మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. Thank you.